అవును, పెద్ద ఆయన ఎక్కడా?
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఈ గొడుగు కోసం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అంతా వెతుకుతున్నాను.
నాకు ఇచ్చారు కదా.
మర్చిపోయా మర్చిపోయా.
రండి రండి, జనం వచ్చేస్తారు, మనం అందరం ముందు వెళ్ళిపోదాం.
పద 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 పద.
పెద్దయ్య, మనం పెళ్లికి వెళ్ళడానికి ముందు మోంజం మార్కెట్కి ఒకసారి వెళదాం.
ఎందురా మార్కెట్కి?
Where did you buy this sari? It's very nice.
పెళ్ళోళ్ళకి ఏదైనా బహుమతి పట్టుకెళ్ళాలి కదా.
అవునవును
Ooh, Chandana Brothers, very nice.
పైగా అమెరికా నుంచి చిన్న అమ్మాయి కూడా వస్తుంది,
Beautiful sari.
అవునవును.
తనకు కూడా ఏదో కొనాలి కదా.
Hey, this sari is very nice.
ఒరి బాబు, ఏంటి తెల్లమ్మాయి పంచి లాగేస్తుంది, పంచి నీది కూడా లాగేస్తుంది.
Ooh, this is very good sari.
ఏమిటా ఇది?
ఏ అమ్మాయి,
పంచర్ అవుతుంది.
Sari, sari. Where did you buy this sari?
oh సారీయా, ఆ అమ్మాయి English లో మన్నించండి అని కాల్ పెట్టుకుంటుంది.
Yeah, sari.
అలాగా, మన్నించాను మన్నించాను.
No, sari, sari.
అవి మళ్ళీ పోతుంది.
అరే మళ్ళీ లాగేస్తుంది.
Where did you buy this sari?
ఓహో, సేర్లో సేర్లో నో, పంచ పంచ, yes.
Sari. Ah, sari for man.
Yeah
Very nice sari.
అయ్యో
Fantastic, bye.
Bye.
రేయ్, మోటాలి పోతుంది రాయ్.
అరే
Hey, what man, what?
what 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 what?
What, what, what? What? Nothing. <laughs> ఎందుకు గొడవ? We are all friends. All the best.
All the best.
Thank you very much, sir.
రే రే, ఆటో ఎక్కి వెళ్దాం రా.
మీరు ఆటోలోనా?
అవునరా, ఆటో ఎక్కి వెళ్దాం.
సరే సరే, ఆటో దా. ఆటో దమ్మా దా.
రాదు రాదు, వెయిటింగ్. రే రే రే, అక్కడుంది చూడు, అడిగితే రాడు, అడగకుండా ఎక్కేద్దాం.
అలాగే అలాగే.
అరే ఏడెక్కుతున్నావు, దిగోయా.
ఎందుకు ఎందుకురా?
దిగమని చెప్పినా మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగ అగ, అరే ఏంది భయ్యా జబర్దస్తి? బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఏడికి పోవాలే?
మోంజా మార్కెట్కి.
మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు గిరాకీ దొరికింది.
పెద్దయ్య, రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను ఇల్లేదు, లేపేస్తాను.
ఏంది భయ్యా అది? దింపుండ్రి దింపుండ్రి, వస్తా వస్తా వస్తానన్నా కదా, ఎక్కుండ్రి.
అది
ఎక్కుండ్రి.
జాగ్రత్త, మూట లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్య లేపేస్తా.
లేపేయ్ లేపేయ్,
తెస్తా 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 కదా.
అది
లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
ఏ చేస్తాను లేవా?
అబ్బా గందు కొట్టి చెప్పాలనా? ఏంది భయ్యా గింత బరువు ఉన్నది? ఏమున్నది ఇందులో?
పెద్దయ్య
జొన్నలో జొన్నలో.
జొన్నలో గిన్నెలో పట్టుకోండ్రి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
వదలవాయి నువ్వు, నిన్నేం చేస్తాను చూడు.
ఎంత మాట్లాడుతా మాట్లాడతావు నువ్వు?
వదలమంటే
ఏమనుకున్నారు రే నిన్ను?
ఏంటి గొడవ?
అసలు
గొడవేం లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను రెండు అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను.
సరే.
అందుకు అతను 6 రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది రెండు అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసిన మొహం అంటావా? ఇవి అరటిపళ్ళు అమ్మేవాడా? ఇవి 6 రూపాయల జత 6 రూపాయల?
కొట్టుకోకండి, నా మాట వినండి.
రూపాయలు కొట్టుకోరా.
ఏంది భయ్యా లొల్లి?
గడిగడికి బండి లేపుతావు, వస్తాను అనుకున్నావు.
ఏయ్ వస్తాను.
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అరటిపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషాలిటీ.
Well set.
అతను అన్న దాంట్లో తప్పే ఉంది.
నువ్వే తినరా.
తప్పు లేదంటావేంటా నువ్వు? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇంకేం లేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్ కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్కా. అరే జరుగువా, పొద్దుగాల నుంచి గీదొకటే గిరాక్, నడిమిట్ల గీదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళు లోనికి ఎవరు రానిచ్చారు?
పెద్దయా, ఈ ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా,
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఇలా చూస్తావు?
బాగా నచ్చుతుంది.
బయట పంపించు. చేతులేండి.
చేయి పెట్టకూడదా చిన్నయ్య?
అయితే కాలేడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా, మరి రేటు అడుగుతున్నారు చెప్పు.
అవును. రేటా?
Yeah yeah
rate <laughs> rate
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్.
చేయందుకు?
యా ఇవ్వ.
ఇదే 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 ఈ
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే
చిన్నయ్య.
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? 8 lakhs, 8 లక్షలు.
8 లక్షలా?
8 లక్షలు.
<laughs> 8 లక్షలే కొనే మొక్కలు ఎలాండి.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటోలో మూడెత్తుకురా, మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తాలే పోయి.
ఏంది పోయా పొద్దుగల సంధి గిట్ట కొడుతున్నావు?
ఏయ్
ఇవాళ ఈలతోనే ఇరుక్కున్నా.
ఏ తమ్ముడు, అందులో 10 ఉన్నాయి, 8 తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో ఒకటి ఎలవయ్యా.
అలాగే సార్.
ఏదో ఒకట్లే కానీ.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
సాబ్, మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను.
సాబ్ మీ కాలు మొక్తా సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
అరే మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ. నేను కొట్టను,
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
తప్పదా?
తప్పదు సాబ్.
ఇచ్చుకో.
మళ్ళీ ఇంకో కారా? ఇప్పటికే 7-8 కార్లు ఊరికనే బయట ఉన్నాయి.
నేల మీదేగా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి. ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే 7-8 కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్యి బాబోయ్.
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య.
అయ్యా.
అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా.
అవునయ్యా.
తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు. ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా.
అయ్యా.
అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి.
అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య, పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అడుగుతారా మీరు?
కారు.
అరే ఆ బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి 8 చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి 8 చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా.
ఏదో పర్లేదులే.
అయితే రాసుకో. ఈ పక్క 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
2 2 భలే చెప్పావు.
4.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
4 2.
నీ ప్రకారం 6.
బాగానే చెప్పావు. దా. ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
6 2 సరిపోయిందా?
8.
ఇంకా ఉన్నాయిరా.
అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు, నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
అయ్యా,
వస్తున్నానండి, వస్తున్నానండి.
చెయ్యాల్సిన ధర్మాన్ని చూడరా, జరిగిపోయిన పాపాన్ని నేను చూస్తావు.
పాపం అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర.
ఏమండి?
ఏంటి గౌరీ?
నేను మా నాన్నగారి చేత్తో ఓ చీర తీసుకోనా?
వదిన, అడగటానికి నీకు అవమానం కాలేదా?
నువ్వు నోరు మూయరా.
చూడండి, అక్కడ చూస్తున్నారు.
చూడు గౌరీ, నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నానా? ఆయనే మన మీద కత్తి కట్టాడు. సరే, నీ ఆశ నీది. ఏనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో, వెళ్ళి చూడు. వాణి.
నాన్న.
అమ్మకు తోడెళ్ళు.
అలాగే.
అదేటమ్మా, మాతో పాటు తమరు కూడా లైన్లో వస్తున్నారు.
నేను ఆయన కూతురుగా రాలేదు, ఊళ్ళో ఓ మనిషిగా వచ్చాను.
అది కాదమ్మా.
పర్వాలేదమ్మా, పద.
చెన్నయ్య, నేను ఇంటికి వెళ్తున్నాను, మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చేయి.
రావే వెళ్దాం.
ఏంటి పెద్దబ్బాయి, ఇంతమంది భటులు పెట్టుకుని ఉన్న ఒక్కరాజుని ఓడించలేకపోతున్నావు?
రే, రాజు ఒక్కడే అయితే ఎప్పుడో వేసేసావనరా. పక్కనే కాపలాకి మంత్రి వచ్చాడుగా.
అంటే చిన్న ఉన్నంతకాలం పెద్ద ఏం చేయలేరన్నమాట.
సాయంత్రం త్వరగా వచ్చే గుడికి వెళ్దాం. అలాగే.
అంటే చిన్నకాయనంతకాలం పెద్దకాయన ఏం చేయలేరన్నమాట.
ఏమండి?
ఏంటి గౌరీ?
స్కూల్కి వెళ్ళాలండి, కార్లో వదిలేసి రమ్మంటారా?
ఎందుకు? స్కూల్ పక్క వీధిలోనేగా, నువ్వు నడిచెళ్ళమ్మా.
అలాగే నాన్న.
ఏరా, మనం ఏమన్నా జమీందారులమా?
ఎందుకులేండి, పూర్వం ఎప్పుడో బిచ్చమెత్తుకున్న సంగతి ఇప్పుడు గుర్తు చేసుకుంటారు ఎందుకు? అమ్మా ఏంటంటే ఊరుకోరకనే కొడతారు, తేరగా దొరికాను కదా అని దిప్ప పగిలిపోయింది.
రే భద్రు, నువ్వు ఆడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే, మీరే నెగ్గలేకపోయారు, నేనేమన్నా పగలు తిత్తానంటే ఏంటో. అదే అదే
రే, నేను వస్తానుగా, ఏంటి అవసరం?
అక్కకేటి అవసరం నాకేటి తెలుసండి.
సరే సరే సరే, ఇదిగో తీసుకెళ్ళు. రే, సాయంత్రం వస్తాను చెప్పు.
అలాగే.
ఏంట్రా అదే?
ఏం లేదండి, ఊరికే నమస్కారం చేసి వెళ్దామని వచ్చానండి.
నువ్వు తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా? ఏంటి, ఏమైనా చూసావా?
ఏమీ చూడలేదనుకోండి.
మరి
ఇందాక మీరు ఆట ఆడినప్పుడు కాలు తొక్కారు కదండి, ఒకటే నొప్పి నొప్పి పుడుతుందేమో అనుకున్నాను కానీ అసలు నొప్పి పుట్టలేదండి.
ఇప్పుడు ఉండదు.
ఏమండి, మీ తమ్ముడు గారు ఫటామని కొట్టేసరికి తల గిరగిర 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 తిరుగుద్దేమో అనుకున్నాను, తిరగలేదండి.
రే చిన్నయ్య, మన తోటలో కొబ్బరి చెట్టు తొలిపోత పూసింది, సంబరానికి ఏర్పాటు చేయి.
మిమ్మల్ని చూడాలని వచ్చారండి.
నన్నెవరూ చూడాల్సిన అవసరం లేదు. చిన్నయ్య, బయటికి వెళ్ళాలి, బండిది.
అయ్యా ఒక్క నిమిషం, అలాగని చెప్పమన్నారు. ఏమిటని అడుగుతున్నారు. ఆ చూపుకి అదేనండి అర్థం.
మీ మనవరాలు పెద్ద మనిషి అయింది నాన్న.
మన తోటలో కొబ్బరి చెట్టు పొతకొస్తేనే సంతోషించారు. తమ కుటుంబంలో మొదటి వారసురాలు వయసుకొచ్చింది. ఆ విషయం చెప్పెళ్దామని వచ్చారు.
ఇది నా సొంత తోట, సంతోషపడ్డాను.
కానీ
అది నా సొంతం కాదు, దాని కన్నోడు సంతోషపడితే చాలు.
మీరొచ్చి దీవిస్తే చాలు, నేను సంతోషపడతాను.
ఎవరిని రమ్మంటావు? నన్నా? అది ఆ ఇంటికి. అంతకన్నా చచ్చిపోమని చెప్పు.
నాన్న, అంత పెద్ద తప్పు మేమేం చేసాం నాన్న? ఎప్పుడో చిన్న వయసులో నోరు జారి మాట్లాడినందుకు జీవితాంతం వెలివేస్తారా? జరిగింది మీరు మర్చిపోయి.
ఎలా మర్చిపోమంటావు ఆ నీచమైన మాటల్ని? నా గుండెలు మండిపోతున్నాయి. అవేమన్నా మామూలు మంటలా నీళ్లు పోస్తే ఆరిపోవటానికి? నేను ఈ మట్టిలో కలిసిపోయినా కూడా ఆ మంటలు చల్లారవు. ఎప్పుడో నా ఆస్తిలో సగం వాటా నీకు ఇచ్చేశాను. దాంతో నీ కూతురుకు చేసుకోవాల్సిన ముచ్చట్లు చేసుకుని సంతోషపడు.
నేనేం చేసినా మీ ఆశీర్వాదం లేకుండా దాని ముచ్చట ఎలా తీరుతుంది నాన్న?
దానికి అక్కడికొచ్చి ఆశీర్వదించాల్సిన అవసరం లేదు. ఎక్కడుంది నీ కూతురు, బాగానే ఉంటుంది.
నాన్న, నా కూతురు మొట్టమొదట కట్టే చీర నా పుట్టింటిదై ఉండాలి. ఆడపిల్ల అంటూ తీరకుండా గడప దాటకూడదంటారు. అది కూడా లెక్క చేయకుండా దాన్ని ఇక్కడికి తీసుకొస్తాను. మీ చేతులతో ఆశీర్వదించండి నాన్న.
ఆహా, ఎలాగైనా కలిసిపోవచ్చని నీ మొగుడు చెప్పి పంపించాడా? అది ఈ జన్మలో జరగదు. కాదు, ఇలా చూడు, ఇది నేను పుట్టిన ఊరని, మీ అమ్మతో కాపురం చేసిన ఊరని ఈ ఊళ్ళో బతుకుతున్నాను. ఏదో వంక పెట్టుకుని ఇలా వచ్చి చీటీ మాటికి నా ప్రాణం తీస్తే నేను ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను.
వద్దు నాన్న, కనీసం దూరం నుంచైనా మిమ్మల్ని చూసుకుంటున్నాను. ఆ సంతోషం కూడా నాకు లేకుండా చెయ్యొద్దు.
ఇదిగో పెద్దయ్య, అలా వెళ్ళిపోతారేంటి? సంబరం అది చేయించమంటారా? అవే కొబ్బరి చెట్టు సంబరం చేయించమని మీరేగా చెప్పారు.
ఊళ్ళో ఎవరేమనుకున్నా సరే మన మనసు తృప్తి ఇచ్చేది ఏదైనా తప్పకుండా చేసేయాలి కదా.
కొబ్బరి చెట్టు గురించి చెప్తున్నారండి.
మన ఆచారం చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదండి? మాట్లాడు.
కొబ్బరి చెట్లు పూతకొచ్చినాయి అన్నారు కదండి, దాని గురించి.
మీ చేతితో ప్రేమగా కాస్త నీళ్లు పోసారనుకోండి, పిచ్చి తల్లి కళకళలాడిపోద్ది.
ఇప్పుడు కూడా కొబ్బరి చెట్టు గురించే చెప్తున్నారు.
మరే హాయ్, ఏంటంటే ఆలోచిస్తున్నారు? సంబరం అది చేయించమంటారా?
నా మనసేం బాగలేదు, ఆ సంబరం ఏదో నువ్వే చేసిరా.